ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతే నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ. ఈరోజు నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు, తిథి నవమి, మఖా నక్షత్రం, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఇవాళ వారం గురువారం. ఈరోజు దీపారాధన పసుపు ఒత్తితో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు ఒత్తితో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు ఒత్తి అంటే పసుపు రంగు క్లాత్ తీసుకొని కట్ చేసి చిన్న ఒత్తిలాగా చేసి అందులో వేయండి. ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఈ దీపారాధన సూర్యాస్తమయం లోపు చేస్తే వీసా రావడం, విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మీ పిల్లలకు వీసా రిజెక్ట్ అవ్వకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళు చదువుకో అంటే చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి అంటే ముందు వీసా రావాలి. ఈరోజున్న నక్షత్రం మఖా నక్షత్రం. ఇవాళ సూర్యాస్తమయంలోపు ఈ దీపము ఎవరు వెలిగిస్తే వాళ్ళ ఇంట్లో పిల్లలకు వీసా రావడం, విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు కార్యసిద్ధి మంత్రం మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శిం శివాయ నమః. ఓం శిం శివాయ నమః. ఓం శిం శివాయ నమః. ఈ మంత్రం చాలా శక్తివంతమైంది. పదకొండు సార్లు రాయండి. కార్తీక మాసంలో ఈ మంత్రం చదవడం విశేషం. పదకొండు సార్లు ఈ మంత్రాన్ని రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. రాత్రి పడుకునే లోపు ఈ మహామంత్రాన్ని జపిస్తే ఆ ఇంట్లో మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో గొడవలు లేకుండా, చికాకులు లేకుండా, భార్యాభర్తల గొడవలు పోతాయి, పిల్లలకు తల్లిదండ్రుల గొడవలు పోతాయి, అందరూ ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు. నాకు తెలిసి ఈ మంత్రం చదవడం అందరికీ అవసరమే. తప్పకుండా ఈ మహామంత్రాన్ని ఈరోజు జపం చేయండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.